అందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటు నిజంగా ఒక స్పెషల్ గెస్టే ఉన్నారని చెప్పొచ్చు. హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని కాపాడుకోవాలని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ హిందూ ధర్మం కోసం, హిందూ సంస్కృతి కోసం ప్రాకులాడే ఒక వ్యక్తి అయితే సోషల్ మీడియాలో మనకు కనిపిస్తూ ఉంటారు నిత్యం కూడా. ఆయనే Radha Manohar Das గారు. రైట్ now నాతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఎన్నో ధర్మ సందేహాలతో పాటు ఇప్పుడు ఉన్న పరిస్థితుల విషయాల గురించి కూడా తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
హరే కృష్ణమ్మ బంగారు తల్లి.
సో ఫస్ట్ నేను ఇచ్చిన ఇంట్రడక్షన్కే మంచి కన్క్లూజన్ వచ్చిందని నేను అనుకుంటున్నా. చాలామంది చెప్తూ ఉంటాం కాపాడాలి, చెయ్యాలి, చెందాలి అని. కానీ పాకులాడే వ్యక్తులు మాత్రమే కొంచెం న్యాయం చేయగలుగుతారని అందరికీ తెలుసు. సో అలాంటి వ్యక్తే సోషల్ మీడియాలో కనిపిస్తున్నారు. ఆయనే Radha Manohar Das గారు. అంటే ఫస్ట్ ఏం చెప్తారు మీరు?
హరే కృష్ణమ్మ, మనం ఏదైనా ఒకటి కావాలి అనుకుంటే కొన్నిటిని వదిలేయాలి కదా. మేము ఉదయమే మంగళహారతికి వెళ్ళి భగవంతుడి దర్శనం చేసుకోవాలి. సో కాబట్టి ఏం వదిలేయాలి? మంచి నిద్ర వదిలేయాలి, అవునా? ఏ మూడింటికో నిద్ర లేవాలి, చన్నీళ్ళు స్నానం చేయాలి. ఇప్పుడు నిద్రపోయే మూడ్ మన మనస్సుకు ఉంటుంది. మరి మూడింటికంటే నిద్రపోయే మూడుగాక ఏముంటుంది? అప్పుడు లేవడం, చన్నీళ్ళు స్నానం చేయడం ఇష్టపడదు కదా. కానీ మనసుకు ముందే చెప్తాం, నువ్వు లేవాలి, దాని పేరు తపస్సు అని. తపస్సు అంటే త తనువు, ప పర్యంతం, తప తను పర్యంతము అంటే ఇది ఉన్నంతకాలము దీనికి వ్యతిరేకంగా చేసేదే తపస్సు. ఇది తిను అంటది, తాగు అంటది, పడుకో అంటది. కాబట్టి నువ్వు నోరు ముయ్యి అంటాం, అదే తపస్సు. కృష్ణాష్టమికి మొన్న అయింది కదా ఇరవై ఆరో తేదీ. మామూలుగా మీరు ఎప్పుడు ఏ ఇంటర్వ్యూ అన్నా చూడండి, ఏ వీడియో అన్నా చూడండి, నా పక్కనే కమండలం ఇది ఇదే ఉంటుంది, ఏదో ఉండదు, ఇదే ఉంటుంది.
ఒక ఓకే,
మరి ఆ రోజంతా అసలు నీళ్ళే తాగలేదు. తెల్లవారు మూడున్నరకు లేస్తే రాత్రి తొమ్మిదిన్నర దాకా నీటి చుక్క కూడా లేదు. ఎలా ఉన్నాం అంటే ముందే చెప్పాం ఎవరితో, మనస్సుకి, ఇరవై ఆరు కృష్ణాష్టమి, నీకు no water no matter, you can take later, అది matter.
you can take later.
మరి మనం అందరితో మాట్లాడుతున్నాం కదా, ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాం, బంధువులతో మాట్లాడుతున్నాం, ఇంట్లో వాళ్ళతో, వీధి వాళ్ళతో, ఎవరెవరితో మాట్లాడుతున్నాం. నీతో నువ్వు మాట్లాడద్దా కదా. ఇప్పుడు ఆ పూజారి గారితో మాట్లాడుతూ ఆయన ఏమన్నారు, నేను పీజీ చేశాను, మా ఫ్రెండ్స్ అంతా మంచి పొజిషన్లో ఉన్నారు, నేను ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సులో ఒక స్వామీజీ మాట విన్నాను, నువ్వు ఎక్కడ పుట్టావు, నీ జీవిత లక్ష్యం ఏమిటి, బ్రహ్మత్వం పొందకుండా ఇలా ఏమిటి ఆ ఒక్క మాట విని ఇంక నేను ఈ యొక్క అర్చక మార్గంలోకి వచ్చాను అన్నారు. అని ఇప్పుడు నేను కూడా మా ఫ్రెండ్స్ లెవెల్కి వచ్చాను అన్నారు. ఎప్పటికీ మీ ఫ్రెండ్స్ మీ లెవెల్కి రాలేరు. ఎందుకని? మీరు పట్టుకెళ్ళేది సంపాదిస్తున్నారు, వాళ్ళు వదిలేసేది సంపాదిస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు ఉదాహరణ, విజయవాడ ఇప్పుడు కూడా వచ్చే ముందు కూడా ఏదో ఫోన్ వచ్చింది, పాపం అంతస్తు మునిగిపోయి రెండో అంతస్తులో సగం నీళ్ళు వచ్చింది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? ఆ కింద ఖమ్మంలో కూడా పరిస్థితి, ఖమ్మం నుంచే ఫోన్ వచ్చింది. ఆ కింద వాళ్ళ ఫ్రిడ్జులు కావచ్చు, మంచాలు కావచ్చు, అన్నీ నాశనం కదా. నీళ్లు తగ్గుతాయి రేపో మాపో, తర్వాత ఏంటి? ప్రభుత్వం అన్నీ ఇవ్వదు కదా, వాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించుంటారు. అలా ఈ ప్రపంచంలో అన్నీ నశ్వరం. నశ్వరం అంటే నశించిపోవడం. ఇది రెండు వేల ఇరవై నాలుగు నాన్న, ఓ ముప్పై ఏళ్ళ తర్వాత నువ్వు ఇలాగే ఉంటావా?
కష్టం అసలు.
కుదరదుగా, అవునా?
హ్మ్.
బహుశా హెయిర్ డే వాడచ్చు అంతే, కలర్ కీప్ చేయడానికి, అంతకుమించి ఇంకేం చేయలేం కదా.
హ్మ్.
కాబట్టి ఈ ప్రపంచం అశాశ్వతం. కాబట్టి ఇక్కడ బుద్ధిమంతుడైన వాడు తపించాలి. నువ్వు అడిగావు కదా, ఏ దేనికి తపించాలి?
హ్మ్.
మళ్ళీ పుట్టని చోటు ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళడానికి తపించాలి, దానికోసం నామం జపించాలి.
ఓకే.
అలా మనిషి జీవిత లక్ష్యం కేవలం నేను మేడ కడతాను, లేకపోతే పేరు సంపాదిస్తాను, ఏం సంపాదించినా యదృశ్యం తన్నశ్యం అంటే ఏమిటి? ఇది కనబడుతుంది ఏదైతే ఉందో అదంతా నశించిపోతుంది. నశించిపోయి నువ్వేం సంపాదిస్తే తెలివి తెలివైన పని అవుతుంది.
హ్మ్.
కాబట్టి నశించనిది ఒకటి ఉంది, అది నువ్వే, ఆత్మ.
హ్మ్.
ఆత్మ నశించదుగా. మనం ఘంటసాల గారి భగవద్గీతలో వినలే, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుత. ఇక్కడ బుద్ధిమంతుడైన వాడు ఏది నశించదో ఆ నశించనటువంటి దానిని పొందడానికి ప్రయత్నం చేస్తాడు, చెయ్యాలి. బంగ్లాదేశ్లో పెద్ద ఇల్లు కట్టుకున్నాడు ఒక ఆయన. మరి మొన్న ఆ రాక్షస మోక తరిమేసింది.
అవును.
మరి ఆ ఇండ్లు ఏదో డిజైన్ చేయించుకుని, అదేంటి ఇంటీరియర్ డిజైన్ చేయించుకుని, ఇక్కడ ఈ టైల్స్ వేసి, అక్కడ ఆ సీలింగ్ వేసి, ఆ కూలింగ్ వేసి, ఏవి ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములు అంటారు.
హ్మ్.
అలా అన్నీ వెళ్ళిపోతాయి.
హ్మ్.
కాబట్టి ఇక్కడ మనం టెంపరీగా గెస్ట్లో వచ్చాం అంతే.
గెస్ట్‌లా వెళ్ళిపోతుంది.
అది ఉత్తమ ఉత్తముడు.
అంతే.
కాబట్టి తప్పించవలసింది దేనికంటే ఏది పొందాలో దాన్ని పొందడానికి తప్పించాలి.
ఓకే. ఆ!